మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కూడా అండి. మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభు నచ్చిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక ఉండి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం నూతనంగా ఒక అంశాన్ని నేర్చుకోబోతూ ఉన్నాం. అందరూ కూడా సిద్ధపడి మీ పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. అయితే ఈ దినానికి మనందరం కూడా మన యొక్క పనులు ముగించుకున్నట్లయితే త్వర త్వరగా దేవుని మాటలు విందాం. అందరం కూడా మరి మీ పనులు ముగించుకుని వాక్యం అనే రొట్టె దగ్గర రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఒకసారి క్షమించాలి. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశం ఏంటంటే, నీవు ఎక్కడ ఉన్నావు? ఏంటండి మన ప్రసంగ అంశం ఏంటంటే, నీవు ఎక్కడ ఉన్నావు? ఇందులో నేను కొంతమంది గురించి మాట్లాడాలి, కొంతమంది భక్తుల గురించి మాట్లాడాలి అని ఆశపడుతూ ఉన్నాను. ఇందులో మొట్టమొదటిగా ఆదాం, నీవు ఎక్కడ ఉన్నావు? ఆది కాండము 3వ అధ్యాయము 9వ వచనంలో రాయబడిన మాట చూస్తే, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా, మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరైంది, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న బైబిల్ చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా ప్రేమ వందనాలు తెలియపరుస్తూ మిమ్మల్ని అందరికీ కూడా సాంగనంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన నూతన అంశం ఏమిటంటే, నీవు ఎక్కడ ఉన్నావు? ఇందులో ఏడుగురు గురించి నేను మాట్లాడాలని ఇష్టపడతా ఉన్నాను. అందులో మొదటి వ్యక్తి ఎవరై అంటే ఆదాము గారు. ఆదాం, నీవు ఎక్కడ ఉన్నావు? ఆది కాండము 3వ అధ్యాయము 9వ వచనం మన పరిశుద్ధ గ్రంథాల్లో చూసినట్లయితే ఏముందో చూడండి. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావు నేను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యముల నుండి మనతో మాట్లాడిగాక, ఆమేన్. అయితే ఈ దినాన్ని మనము చాలామంది చాలా చోట్ల ఉంటారు. ఒక వ్యక్తి ఒక చోట ఎప్పుడూ నిలబడలేడు, ఉండలేడు కూడా. ఎందుకంటే అది మానవ సహజం అన్నమాట. అంటే బాల్యం నుండి మన బ్రతుకేంటాయి అంటే ఎక్కడ మనందరం కూడా ఉండలేమనేది నేర్చుకోవాలి. అయితే ఇక్కడ చూడగలిగితే ఏముందయ్యా అని మనం చూస్తున్నప్పుడు, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతుల్లో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్టులో దేని ఫలమున మీరు తినకూడదని దేవుడు చెప్పిన. చూడండి, సర్పమంట దేవుడు చేసిన సమస్త భూజంతుల్లో సర్పము ఏమన్నాడండి? యుక్త గలదై. దీన్ని ఇంకో మరొక మాటలు చూస్తే శక్తి గలదై. పామంట శక్తి గలది అన్నాడు. ఏంటండి, పాము చాలా శక్తి గలది అంటూ ఉన్నాడు. అయితే ఇది ఏం చేస్తుంది? దీని పని ఏంటో తెలుసా? ఎవరైతే ఐక్యతగా ఉంటారో, ఎవరైతే అన్యోన్యంగా ఉంటారో, ఎవరైతే చాలా సంతోషంగా ఉంటారో వారి జీవితాల్లో చిచ్చు పెట్టడానికి సాతాను రూపంగా ఏ మనిషిని వాడుకోవచ్చు, లేదా ఎవరినైనా కూడా అడు వాడుకోవచ్చు. ఇంట్లో మన బిడ్డలనే వాడుకోవచ్చు, లేదా ఎవరినైనా కూడా వాడుకోవచ్చు. వాడి పని ఏంటంటే ఐక్యతగా ఉన్న కుటుంబాలని, లేదా సంతోషంగా ఉన్న కుటుంబాలని, ఐక్యత సమాధాన కుటుంబాలని పాడు చేయడానికి వాడు ఈ లోకంలోకి వచ్చాడు. అయితే వారిద్దరూ కూడా సంభాషిస్తూ ఉన్నారు. సంభాషించుకున్నప్పుడు దేవుడు మమ్మల్ని చాలా అద్భుతంగా సృష్టించాడు, దేవుడు మమ్మల్ని చాలా అపూర్వంగా చూసుకుంటున్నాడు. ఈ యొక్క ఏదెను తోటకు మేమే రాజులము, రాణిలము, లేదా సమస్తము మేమే. దేవునికి ఫ్రెండ్స్ కూడా మేమే.
అని చెప్పవలసిన ఈ యొక్క అవ్వమ్మ గారు ఏం చేస్తారయ్యా అని మనం చూస్తే, ఆమె చాలామంది స్త్రీలకి ఎలా ఉంటుందంటే, అందుకే అపోస్తులైన పౌలు అంటాడు కదా, స్త్రీ బలహీనమైన ఘటన నుంచి ఆవిడ్ని ప్రేమించండి అన్నాడు. స్త్రీ ఎప్పుడు కూడా బలహీనమే, ఏదో ఒక బలహీనతలో ఏదో ఒక రీతిగా మనల్ని పడేయడానికో లేదా మనల్ని పాడు చేయడానికో ఆ యొక్క పతనంగా స్త్రీని వాడుకున్నాడు. అయితే చూడండి, ఆ స్త్రీ ఆ వృక్ష ఫలంలో ఆహారానికి మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైన నైదట్టు ఉండుట చూచినప్పుడు ఆమె తన ఫలము తీసుకుని కొన్ని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చానన్నాడు. ఇక్కడ చూడండి, అప్పుడు దాకా రోజు చూస్తా ఉంది, ఏనాడు కూడా అది రమ్యంగా అనిపించలా, ఏనాడు కూడా అది అందంగా కనిపించలా. ఎప్పుడైతే వివేకమిచ్చురమైనట్టుగా కన్నుల కంట అందమైనది కనిపించిందంట. అయితే అక్కడ జరిగిన సంభాషణ ఏంటయ్యా అని మీరు చూస్తే, ఇక్కడ అక్కడ చూడండి, ప్రతి సల్లపూట దేవుడంట అవ్వ ఆదాములను దర్శించడానికి లేదా వారితో ముచ్చటించడానికి దేవుడు ఒక ప్రణాళిక వేసుకున్నాడు. ఏంటి ఆ ప్రణాళిక అంటే, 8వ వచనం చూడండి, చల్లపూటను ఆదామును అతని భార్య తోటలో సంచరించిన దేవుడని యెహోవా స్వరం విని దేవుడని యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యన దాక్కునగా. ఒక మనిషి ఎప్పుడు దాక్కుంటాడు తెలుసా? పాపం చేసినప్పుడు. ఇది ఎవరికి చెప్పకర్లా. ఒక వ్యక్తి ఎప్పుడు దాక్కుంటాడయ్యా అంటే, ఏదన్నా పాపం చేసి బయటపడిపోయినప్పుడు. పాపం చేస్తున్నప్పుడు బాగానే ఉంటాడండి. తెలియని చేపు దొరే, దొంగ దొరకని చేపు దొరే, దొరికిన తర్వాత తెలుస్తుంది. అయితే చూడండి, అక్కడ పాపం చేసి ప్రతి చల్లపూట దేవుడు వచ్చే సమయం. అయితే ఆ సమయాన్ని వారంట దేవుడు వస్తున్నాడో తెలిసి అక్కడ ఏముంటుందంటే, అక్కడ చూడండి 8వ వచనంలో రాయబడి అనమాట, సాయంకాలము యెహోవా దేవుడు తోటలో నడుస్తూ ఉన్నప్పుడు వారికి వినిపించింది, ఆ మానవుడు అతని భార్య యెహోవా దేవునికి కనిపించకుండా తోట చెట్లలో దాక్కున్నాడంట. ఏంటండి ఆ మానవుడు అంటే ఆదాము, అతని భార్య, వీరిరువురు కూడా తోట మధ్యలోకి వెళ్ళి దాక్కున్నారు. దాక్కున్నప్పుడు దేవుడు చూచాడు. దేవుడికి అన్నీ తెలుసు, తెలియదని మనం ఏది కూడా అనుకోవడానికి వీల్లేదు. అయితే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే దేవుడికి సమస్తము కూడా తెలుసు కనుక ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడికి వచ్చి ఏం చేస్తున్నారంటే, దాదామును చూచి దేవుడు అంటాడు కదా, అక్కడ చూసి అక్కడ ఏమంటున్నాడంటే, అక్కడే మాట్లాడుతున్నాం చూడండి, 9వ వచనము, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాక్కుంటిని అన్నాడు. ఎంత గౌరవంగా వినయంగా చెబుతున్నాడు చూడండి. ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఏమనిపిస్తుంది అంటే, అద్భుతంగా చెప్పాడు కదా ఆదాం. ఆదాం గారు ఏమి దాచిపెట్టుకోలేదు. వాస్తవంగా ఈ మాట అర్థమవుతుంది, మనకు తెలుస్తా ఉంది. అతను ఏమి దాచిపెట్టలేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాడు. ఏమన్నాడంటే, నీ స్వరము విన్నప్పుడు, అక్కడ చూడండి, నువ్వెక్కడున్నావు అన్నందుకు అతడు నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా. చూడండి, అసలు దేవుడు అడగలా, దేవుడు అడగలా నువ్వెందుకు దోకున్నావు ఏంటి అని అడగాల, నువ్వెక్కడున్నావు అన్నాడు అంతే. ఈరోజు మన అంశం ఏంటంటే, నువ్వెక్కడున్నావు? ఖచ్చితంగా చెప్పకూడదు అనుకున్నా ఒక్కొక్కసారి నిజం ఆగదు. మీకు ఆ విషయం తెలుసా? ఇక్కడ అడిగిన దేవుడు ఏంటి? దేవుడు అడిగింది ఏంటంటే, దేవుడైనా యెహోవా ఆ మనిషిని పిలిచి నువ్వెక్కడా ఉన్నావని అడిగాడు. మానవుడు తోటలో నీ శబ్దం నాకు వినబడినప్పుడు భయమేసింది అన్నాడు. ఇది మనుషుల్లో ఏం పుట్టాలో తెలుసా? భయం పుట్టాలి. మనుషుల్లో ఏమి రావాలో తెలుసా? సత్యం రావాలి. ఇక్కడ చూడండి, భయం వేసింది, ఎందుకంటే నేను నగ్నంగా ఉన్నాను కనుక నేను దాక్కున్నాను అన్నాడు. ఇప్పుడు ఎవడు చెప్పక్కర్లా, ఆదాం గారికి ఏ వ్యక్తి చెప్పక్కర్లా, ఏం తెలుసా అతను నగ్నంగా ఉన్నాడని. అప్పుడు వరకు వారికి స్త్రీ పురుషులు భేదం తెలియలేదు. అప్పుడు వరకు కూడా వారి యొక్క ఆలోచన లేరు. ఎందుకంటే వారి ఇరువురు కూడా దేవునితో సంబంధం కలిగి ఉన్నారు, దేవునితో సహవాసం ఉన్నారు కనుక లోకమనే ఆస్తులు ఏవి కూడా లేకుండా చాలా హ్యాపీగా ఉన్నారు. అయితే జరిగింది అంటే ఇక్కడ 10వ వచనంలో అంటాడు కదా, అందుకు అతడు నేను తోటలో నీ స్వరం ఉన్నప్పుడు దిగంబరిగా ఉంటిని కనుక భయపడి దాక్కుంటున్నాడు. అందుకైనా నీవు దిగంబరమని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలం తింటువా అని అడిగాడు. చూడండి, దేవుడు ఒకే మాట అడిగాడు, అసలు నువ్వు దిగంబరం అని చెప్పాడు, మరి చెప్పాలి కదా. చూడండి, దేవుడైనా నీవు నగ్నంగా ఉన్న సంగతి నీకు తెలియజేసింది ఎవరు?
ఎంత అద్భుతం చూడండి. చాలాసార్లు బైబిల్ చదువుతాం, కానీ ఈ మాట మన జ్ఞాపకం రాదు. బైబిల్లో భయం గురించి మొట్టమొదటి మాట పాపమనే తనతో పాటు పట్టబడిపోతున్నానన్న భయాన్ని, దేవుని సన్నిధి గురించి భయాన్ని తెలియజేస్తా ఉంది. తెలుసా మీకు ఎప్పుడైనా ఈ మాట చదివితే మనకేం రావాలి తెలుసా? భయం అనే మాట ఎందుకు రావాలి అంటే, ఇది పాపాన్ని, అంటే పాపం అనేది తనతో పాటు పట్టుబడిపోతుందేమో అన్న భయం వస్తుంది. రెండు, దేవుని సన్నిధి త్రోసివేయబడతామేమో. ఈ రెండు భయాలు మనం మలుచుకుంటే, ఈ రెండు భయాలు మనకి ఎదురవుతున్నప్పుడు ఏ మానవుడు పాపం చేయడానికి ఇష్టపడ్డు. పాపం చేస్తున్నాడు రా అంటే, తెగించేశాడు రా అంటే అతనిలో భయంకరమైన గర్వం పెరిగి ఉండాలి. అయితే ఇక్కడ అన్నాడు కదా చూడండి, నువ్వు దిగంబరి అవడని నీకెవరు చెప్పారు? చూడండి, అక్కడ మనం చూస్తుంటే అసలు నువ్వు పాపం చేసిందని ఎవరు చెప్పారయ్యా? నేను తినొద్దన్నప్పుడు నువ్వు తిన్నావా అని అడిగినప్పుడు ముందేమో నేను దిగంబరిగా ఉన్నాను, నీ స్వరమును దాక్కున్నానని సత్యాన్ని ఒప్పుకున్నాడు. రెండోది వచ్చేటప్పటికి చూడండి, 12వ వచనంలో అంటాడు కదా, నీవు తినకూడనిది నేను నీకు ఆజ్ఞాపించిన నువ్వు తింటువా అని అడిగాడు. అందుకు ఆదాము, ఆదాము గారి ప్రశ్న ఏ విధంగా చెప్తున్నాడు చూడండి. అందుకు ఆదాము, నాతో నుండకు నువ్వు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలం కొన్ని నాకీగా నేను తింటానన్నాడు. తెలుసు కదా ఈ పండు ఎక్కడది, మనం రోజు తినే పండులాగా లేదు, అసలు ఎక్కడి నుంచి వచ్చావు, నీకెవరిచ్చారు అని అడగడం పోయి చూడండి ఏ విధంగా సరి చేసుకుంటున్నాడు మానవుడు అంటే, ఈరోజు మనందరం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మన యొక్క తప్పును లేదా మన పాపాన్ని మనం ఎప్పుడు కూడా ఏం చేస్తామంటే సరి చేసుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాం, సరి చేసుకోవడానికే ఇష్టపడతా ఉంటాం. అంటే సరి అంటే కప్పు పుచ్చుకోవడానికి, సరి చేసుకోవడానికి కాదు, కప్పు పుచ్చుకోవడానికి, ఎవరి మీద నెట్టేయడానికో ఎవరొకరి మీదకి ఆ యొక్క త్రోసేయడానికో ఇష్టపడతా. ఎందుకంటే మానవుడు ప్రతి క్షణంలో కూడా దేవుణ్ణి మోసపరుస్తూనే ఉన్నాడు. మరి రోజు దేవుని మాటలు వింటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా నిజంగా దేవుని యొక్క సత్యాన్ని ఎరగక దేవునితో సహవాసంలో ఉంటూ దేవునితో గడిపే ఈ భాగ్యాన్ని కోల్పోతూ ఇలా ముందుకు నడిపిస్తా ఉన్నాయేమో. దేవుని సేవకు తెలియపరుస్తా ఉన్నాను, నువ్వెక్కడ ఉన్నావు అని దేవుడు ఆదామును అడిగినట్టుగా ఈ రాత్రి నిన్ను నన్ను అడుగుతుంటే మనం ఎక్కడున్నాం, లేదా ఆయన ప్రణాళిక ద్వారా మనం ఎలా నిలబడుతున్నాం అనేది చెప్పగలిగే ధైర్యము నీకు నాకు ఉండగలగాలి. ఎందుకంటే ఆదాముని అడిగిన దేవుడు ఒకవేళ ఈ రాత్రి నిన్ను నన్ను అడుగుతుంటే, లేదా ఈ రాత్రి మన రీతిగా మాట్లాడుతూ ఉంటే మరి మనం ఎక్కడుంటున్నాం, మన స్థితిగతులు ఏంటి, అన్నీ దేవుడు తెలుసు. తెలిసిన ఎందుకు అడుగుతాడంటే నీ నోటితో ఏ సమాధానం వస్తుందో, నీ నోటితో ఏ యొక్క సత్యాన్ని చెబుతావో, ఏ కవరింగ్ చేస్తావో అని తెలుసుకోవాలని తప్ప యథార్థంగా అడిగినప్పుడు చెప్పడానికి మనం ఇష్టపడాలి. ఎందుకంటే యాకోబుని దేవుడు అడుగుతాడు, నీ పేరేంటి అని. యాకోబుతో పెనుగులాడిన దేవుడికి ఈ పేరు తెలీదా? తెలుసు. అతను అడిగినప్పుడు అతను ఏమంటాడు తెలుసా? నా పేరు యాకోబు. అంతకుముందు తన తండ్రి అడిగితే నీ పేరేంటి, నువ్వెవరు అని అడిగితే నేను ఏశావునని చెప్పి తండ్రిని మోసపుచ్చిన యాకోబు దేవుడి సన్నిధికి వచ్చేటప్పటికి యథార్థంగా ఒప్పుకున్నాడు, Israel గా మార్చబడ్డాడు. సత్యాన్ని ఒప్పుకో, నమ్మకంతో నిలబడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. అటు కృపాటి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలల వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి ప్రభు అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరుచుకున్నారు, ఏడంతా అభిషేకించుకున్నారు, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటి నోరండి నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని నైనా మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృపదాయిచ్యమని ప్రార్థిస్తామనయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది నైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు ఉన్నారు, నరహంతకులు ఉన్నారు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో వారందరికీ మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. నన్ను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తా ఉన్నాను. చదువుకున్న అనేకులు ఉన్నారు, వారి విషయంలోనూ విశ్వాసం దయచేయండి, ఉద్యోగ ప్రదాలు దయచేయండి. వివాహానికి సిద్ధపడిన బిడ్డలకు బాగా సంసిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోయిందో ప్రభా, ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడం కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రుల గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించండి, గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో మేకుంటుండగా యేసు నామములో వాళ్ళని సమకూర్చి వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక ఉంటున్నారో వారి అక్కల మీద తీర్చండి. ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడినారో వారి స్వస్థత దయచేయండి. ఈ రాత్రి ఎవరైతే నేను ఈ దేశం రావడానికి ఢిల్లీలో మా తెలియబడిన అనేక బిడ్డలైనా వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తున్నారు. వారందరినీ కూడా నీ కృప భద్రపరిచి క్షేమం తోడుకని కూడా మేము ప్రార్థిస్తామన్నయ్యా. మరి ముఖ్యంగా తండ్రి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తా ఉన్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తుండగా శాంతిని, సమాధానను, ఐక్యతను కుమ్మరించండి. మరి ముఖ్యంగా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ప్రభా ప్రపంచంలో నీ పోలికల్లో మీ స్వరూపం చేయబడిన మేమందరము కూడా ప్రభా నువ్వెక్కడ ఉన్నావు అని మీరు మమ్మల్ని అడుగుతున్నట్లయితే, ఆదామును అడిగినట్టుగా నేడు దినాల్లో మీరు మమ్మల్ని అడుగుతుంటే ప్రభా మేము ఎక్కడ ఉన్నామో నిజాయితీగా యథార్థంగా ఒప్పుకునే మనసు మాకు అనుగ్రహించండి. అట్టి బ్రతుకుతో మమ్మల్ని నింపి నీ సన్నిధానానికి మమ్మల్ని బలపరుచుకోమని, సిద్ధపరచుకోమని ప్రార్థిస్తూ ఈ మాటల ద్వారా నా మా బ్రతుకు జీవితం సరి చేసుకుని సిద్ధపడే భాగ్యం అనుగ్రహించమని, ఈ రాత్రి చిన్నపతి బోధించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము ఈ రాత్రి ఈ మాటలను బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడూను సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం, దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలకు పంపించండి. దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. దేవుని పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండి ముందుకు నడిపించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అదేవిధంగా మరి మా పరిచర్యను మీరు తెలియపరచండి. అనేక మందికి ఈ యొక్క మాటలు అందించి దేవుని సన్నిధిలో మీరు కూడా పాలుభాగస్తులుగా ఉంటారని నా యొక్క మాటలు తెలియపరుస్తూ యెరూషలేమును మిమ్మల్ని అందరూ కూడా దీవిస్తూ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. ఆమేన్. May God bless you all.
వచ్చాడంటున్నావా?